మాజీ సీఎస్ భార్య భూ కొనుగోలు వ్యవహారంలో ఎన్నో అనుమానాలు తెరపైకొస్తున్నాయి. ఆయన తన భార్య పేరు మీద భూములు కొనుగోలు చేస్తే సేల్ డీడ్ ఈసీ ఎక్కడా? ధరణి అమలుకు ముందు కొన్నారా, తర్వాత కొనుగోలు చేశారా? మరి ధరణిలో ప్రత్యేక ఖాతా నెంబర్ ఎందుకొచ్చింది? హెచ్ఎండిఏ బాలకృష్ణకు మాజీ సీఎస్కు సంబంధం ఉందా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.
తెలంగాణ మాజీ సీఎస్ సోమేష్ కుమార్ తన భార్య పేరిట కొనుగోలు చేసిన భూమిపై వివాదం నెలకొంది. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం కొత్తపల్లి గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ రెండు వందల నలభై తొమ్మిది, రెండు వందల అరవైలో మొత్తం ఇరవై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాల భూమి డాక్టర్ గన్ముద్ర పేరిట ఉంది. ధరణిలో ఆమె పేర ఉన్న రికార్డులను కాంగ్రెస్ నేతలు బయటపెట్టడంతో ఈ విషయం సంచలనంగా మారింది. గతంలో రాష్ట్రంలో ఉన్నత స్థానంలో ఉన్న సోమేష్ కుమార్ ఆయనకున్న భూములకు సంబంధించి డీఓపీటీకి సమాచారం ఇవ్వలేదని కొందరు కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. దీనిపై డీఓపీటీకి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు. సోమేష్ కుమార్ చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్న కాలంలో ఆ భూముల్ని కొనుగోలు చేశారా, అంతకుముందే ఆయన కొన్నారా అన్న విషయం స్పష్టంగా తెలియరాలేదు. సోమేష్ కుమార్ తన ఆస్తులను ధరణి పోర్టల్ అమలుకు ముందే కొనుగోలు చేశారా, ఆ తర్వాత కొన్నారా, ఆ తర్వాత కొంటే ఖాతా నెంబర్ యాభై రెండు ముప్పై ఏడు ఎలా వచ్చింది, అసలు సేల్ డీడ్ ద్వారానే కొన్నారా, సాదా బైనామా ద్వారా కొన్నారా వంటి అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. దీనిపై సమగ్ర దర్యాప్తు చేయించాలని ధరణి భూ సమస్యల వేదిక ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తోంది. సర్వే నెంబర్ రెండు వందల నలభై తొమ్మిదిలో ధరణి పోర్టల్ రాకముందు ఈసీని పరిశీలిస్తే కేవలం ఐదు లావాదేవీలు మాత్రమే జరిగాయి. అందులో సోమేష్ కుమార్ కుటుంబ సభ్యుల పేర్లు రాలేదు. సర్వే నెంబర్ రెండు వందల అరవైకి సంబంధించిన లావాదేవీలను పరిశీలిస్తే నాలుగే ఉన్నాయి. అందులోనూ సోమేష్ కుమార్కు సంబంధించిన లావాదేవీలు కనిపించడం లేదు. ధరణి పోర్టల్లో ఈ భూమికి సంబంధించిన ఖాతా నెంబర్ యాభై రెండు ముప్పై ఏడుగా ఉంది. నిజానికి భూ రికార్డుల ప్రక్షాళనకు ముందు ఆ స్థాయిలో భూ ఖాతాదారులు లేరు, మూడు వేలకు మించి లేరు. మరి ఈ ఖాతా నెంబర్ ఏ విధంగా కేటాయించారన్నది ప్రశ్న. ఇదే సర్వే నెంబర్లోని ఇతర పట్టాదారులకు అరవై వేలకు పైగా ఖాతా నెంబర్ ఉంది. ప్రత్యేకంగా ఖాతా నెంబర్ను సృష్టించడం వెనుక ఆంతర్యం ఏంటని ప్రశ్నిస్తోంది ధరణి భూ సమస్యల వేదిక. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ మాజీ సీఎస్ సోమేష్ కుమార్కు బినామీగా వ్యవహరిస్తున్నారని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. సోమేష్ కుమార్ రెరా చైర్మన్గా వ్యవహరించిన సమయంలో బాలకృష్ణ రెరా సెక్రటరీగా పనిచేశారు. అంతేకాక బాలకృష్ణకు హెచ్ఎండిఏలో డైరెక్టర్ పోస్ట్, ఎంఎంయుడిలో కీలక డీటీసీపీ పోస్ట్ కూడా సోమేష్ కుమార్ అప్పగించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. కీలకమైన హెచ్ఎండిఏ, ఎంఎంయుడి, రెరా వంటి వాటిల్లో ఇద్దరు కలిసి కోట్ల రూపాయల సెటిల్మెంట్లు చేశారని శివబాలకృష్ణను లోతుగా విచారణ చేస్తే ఇద్దరి మధ్య బంధం బయటపడుతుందని అంటున్నారు కాంగ్రెస్ నేతలు.